నమస్తే అన్న, అందరికీ నమస్కారం. దుబాయ్కి వస్తూ ఉన్నారా? అయితే చాలా జాగ్రత్తగా ఉండండి. దుబాయ్లోని కొంతమంది తెలుగువారు ముఠాలుగా ఏర్పడి దుబాయ్కి వస్తూ ఉన్న వారిని మోసం చేస్తూ ఉన్నారు. అలాగే వచ్చేవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఆ యొక్క మోసం గురించి తెలుపుతూ ఉన్నారు. ప్రస్తుతం దుబాయ్లో మనం చూసుకుంటే కొంతమంది తెలుగువారి యువకులు ఎవరైతే ఉన్నారో రెండు రాష్ట్రాల నుంచి దుబాయ్కి పిలిపిస్తూ ఉన్నారు. ఒక కంపెనీలో జాబ్ ఇప్పిస్తామని చెప్పి, అలాగే జాబ్ ఇప్పించిన తర్వాత వాళ్లకు 3 నెలలు జీతాలు ఇస్తూ ఉన్నారు. జీతాలు ఇచ్చిన తర్వాత వారి పేరిట దుబాయ్లోని బ్యాంకుల్లో మనం చూసుకుంటే లోన్లు తీసుకుంటూ ఉన్నారు. క్రెడిట్ కార్డులు కానీ, లోన్లు కానీ, సెల్ ఫోన్స్ కానీ, లేకపోతే ఇతరత్ర పర్సనల్ లోన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసుకున్న తర్వాత వాళ్ళ చేతిలో కొంత డబ్బు పెట్టి పంపిస్తూ ఉన్నారు. మిగతా డబ్బు వీరంతా తీసుకొని ఆ తర్వాత ఆ యొక్క ఈఎంఐలు కానీ ఏవి కట్టడం లేదు. దీంతో దుబాయ్కి వెళుతూ ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క పేర్లను Dubai ప్రభుత్వం బ్యాంకులు బ్లాక్ లిస్టులో పెడుతూ ఉన్నాయి. ఒకవేళ ఎప్పుడైనా సరే పొరపాటున Dubai మీద ప్రయాణించినా సరే అటువంటి భారతీయులను అరెస్టు చేస్తూ ఉన్నారు. మీరు 50,000 రూపాయలకు, లక్షల రూపాయలకు మీరు ఆశపడిపోతే గాని మీరు జీవితాంతం మళ్ళీ దుబాయ్లో అడుగు పెట్టలేరు. ఒకవేళ ఇతర దేశాలకు వెళుతూ ఉన్నప్పుడు మీ యొక్క విమానం వయా Dubai మీద పోతే గాని అక్కడ ఎయిర్పోర్ట్లో దిగినప్పుడు మీ పేరు బ్లాక్ లిస్టులో ఉంచుతుంది. కాబట్టి విమానాశ్రయంలో అక్కడికక్కడే పోలీసులు అరెస్టు చేస్తూ ఉన్నారు. కాబట్టి 50,000, లక్ష రూపాయలకు మీరు ఆశపడి, అలాగే వారు చెప్పినట్టు విని ఎక్కడంటే అక్కడ సంతకాలు పెట్టేసి క్రెడిట్ కార్డులు తీసుకొని, లోన్లు తీసుకొని మీకేదో కొద్దిగా డబ్బు ఇచ్చేసి మీకు 10% డబ్బు ఇస్తూ ఉంటే 90% డబ్బును వాళ్ళు తీసుకుంటూ ఉన్నారు. కాబట్టి ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.